దీప ఎవరో దాసు చెప్పడంతో జ్యోత్స్నకు చుక్కలు చూపిస్తున్న శివన్నారాయణ కార్తీక్. ఇంతకు ఏం జరిగింది అంటే దీప ఎవరన్న విషయం శివన్నారాయణకి దాసు చెప్పేశాడా? మరి ఆ విషయం జ్యోత్స్నకు తెలుసా? మరి దీపే ఆ ఇంటి వారసురాలన్న విషయం దీపకు చెప్పానన్న విషయం దాసు జ్యోత్స్నకు చెప్పాడా? మరి జ్యోత్స్నకు శివన్నారాయణ కార్తీక్ ఎలా చుక్కలు చూపించారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ తన తండ్రి దగ్గరికి వెళ్ళి చాలా ఏడుస్తున్నట్టే మాట్లాడతాడు. అసలు నిజానికి జరిగిన విషయమే కార్తీక్ చాలా నిపుణంగా తన తండ్రికి తన గుండెల్లో ఎంత బాధ మోస్తున్నాననేది కార్తీక్ వివరించి చెప్పడంతో అప్పటి వరకు చాలా స్ట్రాంగ్గా పెళ్ళికి వెళ్ళను, దీపను పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేదు, నేను నీ పెళ్ళికి రాను అని భీష్మించు కూర్చున్న శ్రీధర్ కాస్త కార్తీక్ అన్న మాటలు, కార్తీక్ బాధపడిన బాధలు చెప్పేసరికి తన గుండెలు పిండేసినంతగా తన కళ్ళల్లోనే తనకు తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తాయి శ్రీధర్కైతే. ఇంకా కార్తీక్ మరి మీరు ఎలా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు సార్ అని చెప్పి మొత్తం చెప్పి చివర్లు అడిగేసరికి నేను ఖచ్చితంగా పెళ్ళికి వెళ్తాను, నా భార్య నా కొడుకు సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్తాడు. ఎందుకంటే అక్కడ కార్తీక్ తన మాటలతో మెస్మరైజ్ చేయడం కాదు, ఉన్న నిజాన్ని చెప్పాడు. శ్రీధర్ చేసిన తప్పేంటో తనకు గుర్తు చేశాడు. శ్రీధర్ తన బాధ్యతను ఎలా నిర్వర్తించాలో తనకు అర్థమయ్యేటట్టు చెప్పాడు కార్తీక్ అయితే. అలా చెప్పేసరికి శ్రీధర్ పెళ్లికి వెళ్తాను అని చెప్పనేసరికి కావేరికి అనుమానం కలుగుతుంది. మీరు నిజంగానే పెళ్లికి వెళ్తానన్నారా లేక కార్తీక్ని మోసం చేయడం కోసం అన్నారా అనగానే, లేదు కావేరి, నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఈ రోజు అర్థమవుతుంది. నా కొడుకు ఎప్పుడు కూడా నాకు ఒక మంచి స్నేహితుల్లాగే ఉండేవాడు. నాన్న అని పిలిచింది తక్కువ, మాస్టారు మాస్టారు అంటూ ఇద్దరం ఎంతో స్నేహంగా ఉంటాం. నేను మందు తాగుతానని సిగరెట్ కాలుస్తానని నా కొడుకుకు తెలిసే నా కొడుకే తీసుకొచ్చేవాడు. వాడు నాతో అంత ఫ్రెండ్లీగా ఉండేవాడు. అలాంటిది వాణ్ణి నేను మోసం చేయడం తప్పే కదా. వాడి సంతోషం కోసం నేను ఏదైనా చేయాలి, అందుకే చేస్తాను అని చెప్పి దీపా కార్తీకుల పెళ్లి ఖచ్చితంగా జరిపిస్తానని కావేరితో చెప్తాడు. మంచి నిర్ణయం తీసుకున్నారండి అని చెప్పి వెంటనే అదే విషయాన్ని స్వప్నకు చెప్పేసరికి నిజమా మమ్మీ అనగానే, నిజంగా మీ అన్నయ్య వచ్చి అడిగేసరికి మీ నాన్న ఒప్పుకున్నారు, మనసు మార్చుకోరు కదా అనగానే అస్సలు మార్చుకోరు అని చెప్పనేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ప పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసేసావు బావా అని చెప్పాను కానీ అన్ని ఏర్పాట్లు చేసేసాను అని చెప్తాడు. చెప్పేసరికి మరి మామయ్య అనగానే అందరూ వస్తారు, పెళ్లి కొడుకు తల్లి తండ్రి ఉంటారు, పెళ్లి కూతురు తల్లి తండ్రి కూడా ఉండాలి అని చెప్పనేసరికి జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి జ్యోత్స్న, మా పెళ్ళి నా తల్లిదండ్రుల మీదగా పెళ్లి జరగకూడదని అనుకుంటున్నావా అని చెప్పనేసరికి నీ తల్లిదండ్రులా ఏం మాట్లాడుతున్నావు దీపా అని చెప్పాను కానీ నీ మనస్సాక్షిని అడుగు, వాళ్ళు నీ తల్లిదండ్రులా నా తల్లిదండ్రులా అడుగు నీ మనస్సాక్షిని. నువ్వు చేసిన మోసం ఈ రోజు కాకపోతే రేపైనా బయట పడుతుందిలే. పాపం పండినప్పుడు పారిజాతం గారికి నీకు అసలు పడుతుంది అని చెప్పనేసరికి వెళ్ళి దాసును నిలదీసి అడుగుతుంది. అడిగేసరికి దాసు దీపకు చెప్పేశావా అంటే చెప్పేశాను అంటాడు. నిజానికి అక్కడ దాసు శివన్నారాయణకి కూడా చెప్తాడు. ఎందుకంటే కార్తీకే శివన్నారాయణకి చెప్పమని చెప్తాడు. ఎందుకంటే జ్యోత్స్న ఆగడాలు, దీప మీద తను పెంచుకున్న అసహ్యం పెద్దది కాకుండా ఉండడం కోసం మీకొక విషయం చెప్పాలి అంటూ మొత్తం చెప్పుకొస్తాడు. చెప్పుకొచ్చేసరికి చిన్నప్పటి నుంచి జ్యోత్స్న మీద పారిజాతం చూపిస్తున్న అతి ప్రేమ మొత్తం మొత్తం అంతా కూడా అబ్జర్వ్ చేసుకునేసరికి దాసు మీద పూర్తి నమ్మకం ఉంటుంది. ఎందుకంటే దాసు అబద్ధం చెప్పేవాడు కాదు, మోసం చేసేవాడు అంతకంటే కాదు. దీపే ఇంటి వారసురాలని చెప్పడానికి అసలు రీజన్ ఏంటంటే దాసు మీద ఉన్న నమ్మకం. పారిజాతం ఎలాంటిదో కూడా తెలుసు, జ్యోత్స్న తన కూతురన్న విషయం కూడా తెలుసు. ఎందుకంటే జాతకాలు కూడా మ్యాచ్ కాలేదు కదా. మీ మనవరాలకైతే ఈ పాటికే పెళ్లి జరిగిపోయింది అని చెప్పిన మాట కూడా జ్ఞాపకం చేసుకుని కార్తీక్ని నిలదీసి అడుగుతాడు. అవును తాత, జ్యోత్స్న నీ మనవరాలు కాదు, పారిజాతం మనవరాలు, అందుకే పారిజాతం ఇదంతా చేసింది అని చెప్పి మొత్తం చెప్పేసరికి శివన్నారాయణ మరి ఇప్పుడు ఏం చేయాలరా అనగానే, తాత నువ్వు నన్ను ఏం చేయాలరా అని అడిగావు కాబట్టి చెప్తున్నాను, జ్యోత్స్న పారిజాతానికి బుద్ధి వచ్చేలా చేయాలి. వాళ్ళ నోటితోనే వాళ్ళు చేసిన తప్పును అత్త ముందు ఒప్పుకునేటట్టు చెయ్యాలి. ఎందుకంటే దీప మీద అత్తకు చాలా కోపముంది. మనం దీపే ఇంటి వారసురాలని చెప్పినా అత్త ఒప్పుకోదు. అందుకే జ్యోత్స్న పారిజాతం నోటితోనే నిజాలు బయట పెట్టేస్తేనే అత్త నమ్ముతుంది అనగానే సరే చెప్తాను జ్యోత్స్న పని అని చెప్పి ఇంకా మరుసటి రోజు పెళ్లిలో ఇంకా తన భార్య నగలన్నీ కూడా తీసుకొచ్చి జ్యోత్స్నకి ఇచ్చాడు కదా. జ్యోత్స్నని అడుగుతాడు, నీకు ఎంగేజ్మెంట్ రోజున నగలు తీసుకొచ్చి ఇచ్చాను కదా జ్యోత్స్న, ఆ నగలేవి అని చెప్పాను కానీ నా దగ్గరే ఉన్నాయి తాత అని చెప్పాను కానీ ఆ నగలన్నీ తీసుకురా అని చెప్పనేసరికి ఇప్పుడెందుకు తాత నగలన్నీ అడుగుతున్నాడు అని చెప్పి అనుకుంటూనే ఇదిగో తాత అని చెప్పనేసరికి ఆ నగలన్నీ కూడా శివన్నారాయణ తీసుకుని అమ్మ దీప అని చెప్పనేసరికి దీప వస్తుంది. ఈ నగలన్నీ కూడా నా భార్యవి, అంటే నీకు నానమ్మవి, నువ్వు తీసుకో అని చెప్పనేసరికి తాత ఏం చేస్తున్నావు అనగానే, నీతో పాటు దీప కూడా నా మనవరాలే, దీప పెళ్ళి కదా, దీప పెళ్ళికి నేను ఇస్తున్నాను అని చెప్పాను కానీ, ఇవ్వడం అంటే మీరు నిజంగా దీపకు మొత్తం ఇచ్చేస్తున్నారా అని చెప్పాను కానీ, హా మొత్తం ఇచ్చేస్తున్నాను, దీప పెళ్ళికి నేను ఇచ్చే కానుక ఇదే. అదేంటి ఆ నగలు మనవరాలికి కదా చేరాలి అనగానే, ఏ మనవరాలికి చేరాలి పారిజాతం, నీ మనవరాలకా నా మనవరాలకా అని చెప్పనేసరికి, నా మనవరాలు ఏంటండి అని చెప్పాను కానీ, అదే జ్యోత్స్న నీతో ఎక్కువ ప్రేమగా ఉంటుంది కదా అందుకు నీ మనవరాలా అని అడుగుతున్నాను, దీపను నా మనవరాలు అని నేను ఇప్పుడు అన్నాను కదా అందుకు అని చెప్పనేసరికి జ్యోత్స్నకే అని చెప్పాను కానీ, సరే దీపేమీ ఉంచేసుకునే మనిషి కాదులే, ఆస్తి కోసం అంతస్తు కోసం తాహత పడే మనిషి కూడా కాదు, తను పెళ్ళయ్యాక ఇచ్చేస్తుంది, నువ్వేమీ అంత కంగారు పడకు, ఆ నగలు ఎప్పటికైనా ఇంటి వారసురాలకే చేరుతాయి, ఎవరికి చేరాలో వాళ్ళకే చేరుతాయి అంటూ శివన్నారాయణ మాట్లాడతాడు. ఇదేంటే మీ తాత ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పాను కానీ, అదే కదా నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, ఏంటే నాకేం అర్థం కావట్లేదు, ఇలా మాట్లాడడం ఏంటో నాకేసేమీ తెలియట్లేదు అని చెప్పి మాట్లాడేసరికి సర్లే అని ఇంకా పే ఏంటి తాత అలా చేసావనగానే, అలాగే చెయ్యాలి, నగలు ఇస్తే దానికి ఎంత బాధ ఉంటుందో తెలుసు నాకు, దీప ఈ నగలు నువ్వే పెట్టుకోమ్మా అని చెప్పి చీర ఒకటి తెప్పించి చీర కూడా ఇస్తుంది. నానమ్మ చీరివ్వి తాతయ్య అని చెప్పనేసరికి, నానమ్మ చీరెందుకు అనగానే, నానమ్మ చీరని నేను కట్టుకుని పెళ్లి కూతురుగా కూర్చుంటాననేసరికి, సరే నీకు నచ్చిన చీర తీసుకో అని చెప్పాను కానీ, నీకు ఏ చీర అయితే నాకు బాగుంటుందని అనుకుంటావో అదే చీర అనేసరికి చీర ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఇంకా పెళ్లిపేటల మీద కూర్చుంటారు. ఈ చీర ఈ చీర అని చెప్పాను కానీ మా ఆవిడదే అని చెప్పాను కానీ, నగలతో పాటు చీర కూడా ఇచ్చారా అనగానే నగలు తిరిగి ఇచ్చేస్తుంది, చీర దీపే ఉంచుకుంటుంది. ఏ దీప నీకు ఇష్టమే కదా అనగానే మహాప్రసాదంగా తీసుకుంటాను తాతయ్య గారు అని చెప్పనేసరికి చాలా సంతోషపడతాడు. పెళ్ళికి కాశీని స్వప్నని అందరినీ అందరినీ కూడా శివన్నారాయణే ఫోన్ చేసి మరీ పిలుస్తాడు. నువ్వెందుకొచ్చావు అనగానే తాతయ్య గారు పిలిస్తేనే ఇక్కడికి వచ్చాను అని చెప్పి జ్యోత్స్నకు చెప్పేసరికి, ఏంటి తాత నువ్వే పిలిచావా అనగానే, అవును నేనే పిలిచాను, కార్తీక్ కదా, కార్తీక్ చెల్లెలుగా తను ఇక్కడ ఉండాలి, ఆడపడుచు కదా అని చెప్పనేసరికి మీరు మీరు ఒకటవుతున్నారన్నమాట అని మనసులో అనుకుంటుంది. అనుకున్నది కాస్త ఇంకా లాస్ట్కి తాళి కట్టిన తర్వాత పంతులు గారు ఈ తాళిని కూడా మనవరాలి మెడలో వేయించండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. అదేంటి తాత, అది నీ మనవరాలి మెడలో ఉండాలి అని కోరుకున్నావు కదా అనగానే, నీకు పెళ్లి జరిగేసరికి నేను మళ్ళీ చేయిస్తాను, నీ జాతకంలో పెళ్లి యోగమే లేదని చెప్పారు కదా అని చెప్పి శివన్నారాయణ అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. ఏంటి రోజు నాన్న చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు, జ్యోత్స్నను అనగతొక్కాలని దీపను హై హెచ్చు చెయ్యాలని ప్రయత్నిస్తున్నారు, ఏ దేని గురించి నాన్న ఎలా మాట్లాడుతున్నారు? దీపను ఎప్పుడూ కూడా దూరంగా పని మనిషిలా చూసే నాన్న నగలిచ్చారు, మా అమ్మ చీరిచ్చారు, పైగా తాలిబొట్టును కూడా దీపకే ఇస్తున్నారు. ఏంటో ఈ విషయం కార్తీక్ని అడగాలి. కార్తీక్ ఏదో నా దగ్గర దాచిపెడుతున్నాడు, ఆ నిజం ఏదో మా నాన్నకు తెలిసింది, అందుకే దీప విషయంలో మా నాన్న ఎలా రియాక్ట్ అవుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. ఇంకా మంగళసూత్రాన్ని కూడా మెడలో వేయించేసరికి చాలా సంతోషపడిపోతూ శివన్నారాయణ కాళ్లకు నమస్కారం చేస్తారు. ఒకరి తర్వాత ఒకరు పెద్దలందరికీ నమస్కారం చేసేసరికి అంతా కూడా చాలా సంతోషంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదించిన తర్వాత అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సుమిత్ర మాత్రం పై పైకి నవ్వుతున్నా లోపల మాత్రం సుమిత్ర తన కోపాన్ని చూపిస్తూనే ఉంటుంది. ఇంకా జ్యోత్స్న మాత్రం ఇదేంటి ఇలా జరుగుతుంది, ఇలా జరగకూడదు కదా, ఇలా జరగాల్సిన అవసరం ఏముంది, విషయం మొత్తం బట్టబయలైపోతుందా, అందరికీ తెలిసిపోతుందా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. మరి జ్యోత్స్న గురించి నిజాలు బయటికి ఎప్పుడు వచ్చేస్తాయి, సుమిత్రకు దీపే అసలైన కూతురన్న విషయం ఎప్పుడు బయటపడుతుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.